అబద్ధం చెప్తున్నావా?
అబ్బా, దీన్ని ఎలా మేనేజ్ చేయాలి ఇప్పుడు? ఓ ఇవా, కింద హౌస్ ఓనర్ కొడుకుంటాడు, వాడు సీక్రెట్ గా వచ్చి ఇక్కడ తాగుతూ ఉంటాడు అంతే.
ఆహా.
అయినా అన్నయ్య తాగేది ఈ బ్రాండ్ కాదు, ఇది లైట్స్, అన్నయ్యది వీల్స్.
రోడ్డు మీద కుక్కలన్నీ డాబా ఎక్కి చెత్త చెత్త చేసేస్తున్నాయి. ఈ చెత్త వాచ్మెన్ తీసేయాలి. చెత్త నా కొడుకు. ఒరే గోవిందో, రెంట్ ఇవ్వకుండా ఎన్ని రోజులు తప్పించుకుంటారా? ఈ వేళ ఎలా రెంట్ తెమ్మంటోంది.
ఆ, గోవింద్ లేడండి, కిందకెళ్ళాడు.
కిందకెళ్ళాడా?
ఆ.
ఆ మొహం మీద దెబ్బలేటాయా? కొంపతీసి బస్సును గుద్దేసావా?
ఆహా, బస్సే నన్ను గుద్దిందండి.
అయ్యో పాపం, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సింది, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
వీడు తీసుకెళ్తాడని.
అదేంటయ్యా, వాడు కిందుంటే చెప్పులు పైన ఉన్నాయి.
వాడు నా స్లిప్పర్స్ తీసుకెళ్ళాడు.
వాడు వీడి స్లిప్పర్ తీసుకెళ్ళాడంట.
ఓహో, వాడు వీడి స్లిప్పర్స్ వేసుకెళ్ళాడా?
ఆ.
వీడెవడు?
Roommate.
Roommate అంట.
ఓహో, రూమ్మేటా? నాకు తెలియకుండా నా హౌస్లో ఇంకోడున్నాడా? అసలు ఈడెవడు?